అందుకనే రాత్రి ఒక ఆవిడ ఆ అయ్యగారి చేతిలో పెట్టింది ఏంటో, ఎంత కట్ట అంటే మూట. ప్రార్థన చేసి తీసుకున్నాడు ఆయన. ఆ రాత్రి చాలా సేపు అయింది. లోపలికి వెళ్ళి అయ్యగారు దీనికోసం ప్రార్థన చేయమన్నాడు నన్ను. ప్రభువా, ఇందులో ఏం పెట్టిందో నాకు తెలియదు, కానీ ఏం పెట్టినా దీన్ని మీరు దీవించండి, తెచ్చిన వారిని కూడా దీవించండి అని ఆమె అన్న. ఓపెన్ చేయండి అయ్యగారు అన్న. అయ్య బాబు, ఎన్ని కాగితాలు చూశాడో, తీశాడు పేపర్, న్యూస్ పేపర్లు అవి తీసి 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 ఎన్ని కాగితాలు తీశాడో, కనీసం 300 పేపర్లన్నా తీశాడు అమ్మయ్య. ఎంత తీసినా కనపడతలేదే. మళ్ళీ తీసి తీసి తీసేటప్పటికి ఎక్కడో ఒక 50 రూపాయల కాగితం ఉందండి. అందుకనే రాత్రి ఒక ఆవిడ ఆ అయ్యగారి చేతిలో పెట్టింది ఏంటో, ఎంత కట్ట అంటే మూట. ప్రార్థన చేసి తీసుకున్నాడు ఆయన. ఆ రాత్రి చాలా సేపు అయింది. లోపలికి వెళ్ళి అయ్యగారు దీనికోసం ప్రార్థన చేయమన్నాడు నన్ను. ప్రభువా, ఇందులో ఏం పెట్టిందో నాకు తెలియదు, కానీ ఏం పెట్టినా దీన్ని మీరు దీవించండి, తెచ్చిన వారిని కూడా దీవించండి అని ఆమె అన్న. ఓపెన్ చేయండి అయ్యగారు అన్న. అయ్య బాబు, ఎన్ని కాగితాలు చూశాడో, తీశాడు పేపర్, న్యూస్ పేపర్లు అవి తీసి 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 ఎన్ని కాగితాలు తీశాడో, కనీసం 300 పేపర్లన్నా తీశాడు అమ్మయ్య. ఎంత తీసినా కనపడతలేదే. మళ్ళీ తీసి తీసి తీసేటప్పటికి ఎక్కడో ఒక 50 రూపాయల కాగితం ఉందండి. రా చూడండి, అంటే ఆవిడ పిసినారి సంఘానికి ఏం చేసుకుంటుంది? చనిపోతే మీదేసుకెళ్తుందా? వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళందరూ మీదేసుకు వెళ్ళిపోయారా? ఓ దాసేతనం ఏంటో డబ్బులు దాసే, పరుపు కింద దాసేద్దే, ఏంటి పోపు డబ్బాలో దాసేద్దే, ఇంకెక్కడో దాసేద్దాం ఉంటుంది. మనుషులు చూడకపోయినా ఎవరు చూస్తారా? మరి అది దేవుడికి సరిగా ఇవ్వకపోతే దేవుడు ఎలా ఓడ తీసుకోవాలో ఆయన బాగా తెలుసు. ఓ పక్క నుంచి కొడుతూనే ఉన్నాడు, అయినా సరే నీకు సిగ్గులేదు నీకు. నన్ను కాదులే ఆడే కొడుతున్నాడు అనుకుంటున్నావు నువ్వు. జాగ్రత్త. ఈ ఎన్ని క్రిస్మస్లు అయిపోయి నీ బ్రతుకులో మారావా? మారావా? వారానికి 10 రూపాయలు వేస్తావు, 4 వారాలంతా ఇంటికాడ మార్చేద్ది. రే అమ్మ బాబు నీకో 10రా, అన్నీకో 10, అక్కకో 10, నాన్నకో 10, నాకో 10, మాయకో 10, ఇంటికాడ మార్చేద్ది.
మరి చర్చికి వస్తే మారితే పని ఉంది కదా. పాస్టర్ గారు నవ్వరంటే ఏమో నవ్వునట్టుగా లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నెలకెంతనే? వెరీ గుడ్ బా, 40 రూపాయలు. అలాగా నెలకే 40 రూపాయలు. అలాగా సంవత్సరానికి అంటే అయ్యేవరే ఓవరసన 480 రూపాయలు. లెక్కరా ఓ డబ్బు ఓ కూర్చేసుకుంటావు ఏంటో. నువ్వు వారానికి ఇచ్చేది ఎంత? 40. రే తమ్ముడు, రే నాన్న ఒకసారి, వాడు సంవత్సరానికి ఎంత ఇచ్చేది? మొత్తం కలిపితే 480 రూపాయలు ఇస్తున్నా. పెద్దది బిల్డప్ ఇచ్చేస్తున్నావు ఏంటో. నువ్వు ఇచ్చేది సంవత్సరానికి 450, నువ్వు ఇచ్చేది వారానికి 10, అలా నెల 40 రూపాయలు ఇస్తున్నా, నెలకి 40 రూపాయలు ఇస్తున్నా దేవునికి. మనిషివా? నేను అనలేదు ఆ మాట. అంతే ఎందుకు ఎలా చూడు అమలా రే బాబు, అరే దాన్ని రిపీట్ చేయకుండా రా నాన్న, తప్పది. రే కొడతాడు దేవుడు, అది ఖచ్చితం ఇది అది. ఎలా చూడు, అమలాపురం ఉన్నాను ఒక ఆయన, బాబా అన్నం లేదు నాయన అన్నాడు. నేను సర్వస్వాతంగా ఎవరికైనా ఎందుకు అన్నం లేదన్నా, నేను ఒకప్పుడు అన్నం లేకుండా బతికాను కాబట్టి అన్నం లేదన్నాడు. వెంటనే తీసి 10 రూపాయలు వేసాను. చూశాడు, అది ఎలా కాపాడుతుంది నీ కంటికి నేను అన్నాడు. ఆడు అలాగా రివర్స్ అయిపోయాడు. నీ కంటికి నేను ఎలా అదేంటే అడిగే కదా 10 రూపాయలు 10 నేనేమన్నా నీకు మరి ఎంత కావాలన్నాను, కనీసం ఒక 50 అన్న ఇవ్వండి. నవ్వుతుంది కాదు, నీకు తెలియాలని మాట చెప్తున్నాను. నీకు ఏదో ఏదో సరదాగా.